ఈ మూడేళ్ల కాదు, వచ్చే ఐదేండ్లు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని, గ్రామాల అభివృద్ధి కావాలంటే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య ప్రజలను కోరారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక, రాఘవాపురం, శ్రీనివాసపురం, పటేల్గూడెం, గుండ్లగూడెం గ్రామాల్లో ఆయన కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించి తనకు అప్పగిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అధిక నిధులు తెచ్చి గ్రామాలను జోడెడ్ల బండిలా అభివృద్ధి బాటలో నడిపిస్తానని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరం చేయడమే రేవంత్ సర్కార్ లక్ష్యమన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో ఆయా గ్రామాల కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు, వార్డు సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంచి వ్యక్తికి మీ గ్రామం గురించి అహర్నిశలు మాకు ఇండ్లు కావాలి, పెన్షన్ కావాలి, రేషన్ కార్డు కావాలి, డ్రైనేజీ కావాలి, గుడి కావాలి, బడి కావాలి, ఆఖరి బుర్జు కూడా బాగు చేస్తున్న వ్యక్తి కుమారస్వామి. ఇలాంటి వ్యక్తులను గెలిపిస్తే నాతోటి వచ్చి కొట్లాడతాడు, అన్నా నా ఊరికి ఇది కావాలంటాడు. లేకపోతే కుమారస్వామిని కాదని పక్క పార్టీని గెలిపిస్తే మనం కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నాం, మీరందరూ ఆస్వాదించిన మీ బిడ్డగా మరి నేను సేవ చేయడానికి ఉన్నా. మీ సమస్యలు, మీ గ్రామ సమస్యలు నా దృష్టికి తేవాలంటే గ్రామ సర్పంచ్ ఇంపార్టెంటు. ఈడ ముఖ్యమంత్రి రాని, మంత్రి రాని, నేను ఎమ్మెల్యేగా వచ్చినా గ్రామానికి బాస్, గ్రామానికి ప్రథమ పౌరుడు, గ్రామానికి సేవకుడు సర్పంచ్. ఆ సర్పంచ్ మంచి వ్యక్తి, కల్మషం లేని వ్యక్తి, అందరితోటి కలుపుకపోయి మాకు నీళ్ళు వస్తలేవన్నా, మోరొస్తలేదన్నా, ఇల్లు వస్తలేదన్నా నేను కొట్లాడి తెస్తాను వ్యక్తిని చేయాలి తప్ప కిరికిరిగాలను గెలిపిస్తే 5 ఏళ్ళు కిరికిరే ఉంటుంది. ఎంత మంచిగా ఉంటుంది మంచి మనిషి, దేశానికి సేవ చేసినోడు గ్రామానికి సేవ చేస్తాడని నమ్మకం నాకుంది. కాబట్టి కుమారస్వామి ఉంగరం గుర్తుకు రేపు 11 తారీఖున పెద్ద ఎత్తున గెలిపించాలి. 8 వార్డు సభ్యులను కూడా గెలిపించాలి. ఎందుకంటే కబడ్డీ ఆడాలన్నా టీం ఉండాలి, క్రికెట్ ఆడాలన్నా టీం ఉండాలి. క్యాప్టెన్ ఒక్కడు ఏం చేస్తాడు తల్లి? అందుకే ఆయనకు బలం ఆయన వార్డు నెంబర్లు కూడా అందరు గెలిపించి గ్రామానికి సంబంధించిన మంచి వ్యక్తిని ఉప సర్పంచ్గా నాకైతే కుమారస్వామి అన్న మీద నమ్మకం ఉంది. గ్రామానికి సేవ చేస్తాడు, నాతో కొట్లాడి నిధులు తెస్తాడు. ఇప్పటికే ఇక్కడ జహాంగీర్ కానీ, మా అంజన కానీ, మా పిక్కసీనన్న కానీ, విక్రమ్ కానీ, నర్సెడ్డి కానీ అందరూ నా ఎంబడిపడి మాకు ఇండ్లు తక్కువ ఇచ్చినావు, మాకు పోయినసారి 15 వచ్చినాయి, ఈసారి 25 కావాలని చెప్పి డిమాండ్ చేసిర్రు. నేను ఒకటే చెప్తున్నమ్మా, గత 10 ఏళ్ల పాలనకు ఈ 2 ఏళ్ల పాలనకు చూడండి. గతంలో తల్లి సోనియమ్మ తెలంగాణ ఇస్తే మిగులు బడ్జెట్ అంటే ధనిక రాష్ట్రంలో ఎన్నో హామీలు ఇచ్చారు టీఆర్ఎస్ వాళ్ళు. ఏ కాంగ్రెస్ వచ్చేటివి 70 ఇండ్లు, మాకు అధికారం ఈ డబుల్ బెడ్రూమ్ అని 2 సార్లు అధికారం తీసుకొని ఈ పటేల్ గూడానికి ఒక్క ఇళ్ళని ఇచ్చిండా?
ఒక్క రేషన్ కార్డు ఇచ్చిండా? సంఘాలను గౌరవించిరా? 60 రూపాయల చీర ఇచ్చి ఆడపడుచులను అగౌరవపరిచిరు. మరి మన ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి కోటి మంది మహిళలను కోటీశ్వరాలు చేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. ఇవాళ వడ్ల కొనుగోలు కానీ ఏదున్నా మహిళా సంఘాలను బలోపేతం చేస్తున్నాం, మహిళా సంఘాలకు బాధ్యత ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం. ధనిక రాష్ట్రంలో వాడి ఇల్లు కట్టకపోతే అప్పుల తెలంగాణకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ ప్రతి సంవత్సరం 3500 ఇందిరమ్మ ఇల్లు మన ఆలయ నియోజకవర్గానికి ఇస్తున్నారంటే మీరు అర్థం చేసుకోరి. ఇవాళ 15 వచ్చేయం కాదు, సంక్రాంతి తర్వాత మీ సర్పంచ్ కుమారస్వామి గ్రామ పెద్దలను కూర్చోబెట్టి ఇంకా 20 మందికి మీరు సెలెక్ట్ చేయండి, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. గత 10 ఏళ్ళుగా తెల్ల రేషన్ కార్డు ఇవ్వలే. రేషన్ కార్డు అనేది పేదోడి ఆత్మ గౌరవానికి ప్రతీక. రేషన్ కార్డు ఉంటే మన పిల్లలకు ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుంది, రేషన్ కార్డు ఉంటే పిల్లల స్కాలర్షిప్ వస్తుంది, రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ పథకం పనిచేస్తుంది. మన దివంగత రాజశేఖర రెడ్డి గారు ఎవరైనా పేదోడు జబ్బు పడ్డా, పేదోడికి ఏమైనా యాక్సిడెంట్ అయినా, గుండె ఆపరేషన్ అయినా, ఏదన్నా మాయరోగం వచ్చినా ప్రభుత్వ హాస్పిటల్ కంటే కార్పొరేట్ హాస్పిటల్ కూడా 5 లక్షల వరకు తెల్ల రేషన్ కార్డు ఉంటే ఆరోగ్యశ్రీ పనిచేస్తుంది. మరి మీ అందరి సహకారంతో ఎటువంటి ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి 5 లక్షలు సరిపోదు ఆరోగ్యశ్రీ, 10 లక్షలు కావాలని చెప్పి ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేసినాం. మరి ఆరోగ్యశ్రీ చేసినాం. 10 ఏళ్లలో రేషన్ కార్డు ఎవ్వరికి లేదు. 10 ఏళ్లలో పిల్లలు పెళ్ళై పిల్లలు పుట్టినా వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తలేదు. అందుకే మొన్ననే ఈ గ్రామంలో సుమారు 100కు పైగా తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినాం.